బెలీజ్లో గురువారం తీవ్ర కలకలం రేగింది. ఓ చిన్న ప్యాసింజర్ విమానాన్ని హైజాక్ చేసేందుకు యత్నించిన అమెరికా జాతీయుడిని తోటి ప్రయాణికుడు కాల్చి చంపాడు. ఈ ఘటనకు ముందు హైజాకర్ కత్తితో దాడి చేయడంతో పైలట్తో సహా ముగ్గురు వ్యక్తులు గాయపడ్డారు. వివరాల ప్రకారం మెక్సికో సరిహద్దుకు సమీపంలోని కొరోజల్ పట్టణం నుంచి ప్రముఖ పర్యాటక ప్రాంతమైన శాన్ పెడ్రోకు పద్నాలుగు మంది ప్రయాణికులతో ట్రోపిక్ ఎయిర్ విమానం బయలుదేరింది. టేకాఫ్ అయిన కొద్దిసేపటికే ప్రయాణికుల్లో ఒకడైన అకిన్యేలా సావాట్ టేలర్ అనే అమెరికా పౌరుడు తన వద్ద ఉన్న కత్తితో ఒక్కసారిగా కలకలం సృష్టించాడు. విమానాన్ని దేశం బయటకు మళ్లించాలని పైలట్ను డిమాండ్ చేశాడు. ఇంధనం నింపుకోవటానికి విమానాన్ని ల్యాండ్ చేయాలని కూడా ఆదేశించినట్లు అధికారులు తెలిపారు. ఈ సమయంలో టేలర్ను అడ్డుకోబోయిన పైలట్తో పాటు మరో ఇద్దరు ప్రయాణికులను కత్తితో పొడిచాడు. దీంతో విమానంలో భయాందోళన వాతావరణం నెలకొంది. అయితే గాయపడిన ప్రయాణికుల్లో ఒకరి వద్ద లైసెన్స్ ఉన్న తుపాకీ ఉంది. విమానం ఎయిర్ స్ట్రిప్లో ల్యాండ్ అవుతున్న సమయంలో ఆ ప్రయాణికుడు దుండగుడిపై కాల్పులు జరిపాడు. ఛాతీలోకి బుల్లెట్ దూసుకెళ్లటంతో అతను తీవ్రంగా గాయపడ్డాడు. వెంటనే అతడిని స్థానిక ఆసుపత్రికి తరలించగా అప్పటికే మరణించినట్లు వైద్యులు ధృవీకరించారు. హైజాకర్ దాడిలో గాయపడిన ముగ్గురు బెలిజ్ జాతీయులే. వారికి ప్రస్తుతం వైద్య చికిత్స అందిస్తున్నారు. వీరిలో ఒకరికి ఊపిరితిత్తులకు గాయం కావటంతో పరిస్థితి విషమంగా ఉన్నట్లు సమాచారం. విమానం అప్పటికే ల్యాండింగ్ కోసం ఎయిర్ స్ట్రిప్ చుట్టూ చక్కర్లు కొట్టడంతో ఇంధనం దాదాపు అయిపోయే స్థితికి చేరుకుంది. అయినప్పటికీ పైలట్ చాకచక్యంగా విమానాన్ని సురక్షితంగా ల్యాండ్ చేశారు.